బక్కా జడ్సన్ అన్న తలపెట్టినటువంటి కార్యక్రమము ఏంటంటే, మన గురించి గతంలో కూడా నిరుద్యోగుల గురించి ఆమరణ నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తున్నప్పుడు ఏ ఒక్కరు కూడా అసలు ఈ నిరుద్యోగ సమస్యలను ప్రస్తావిస్తూ వీటి గురించి మేము ఏమి హామీలు ఇస్తాం, ప్రభుత్వం పైన ఎలాంటి ఒత్తిడి తెస్తాం, ప్రభుత్వాన్ని ఒప్పించి నిరుద్యోగులకు ఏ విధంగా వాళ్ళు అనుకున్నట్టు నోటిఫికేషన్ వచ్చేటట్టు ఎగ్జామ్స్ పెట్టించేటట్టు చేస్తామని ఎవరూ చెప్పడం లేదు. తను ఈ అంశాల గురించి అన్ని పార్టీలకు రిప్రజెంటేషన్లు ఇవ్వడము, నిరుద్యోగులతో నిత్యం కలవడము, కనీసం తను ఛాయ్ తాగేటప్పుడు కూడా ఇంట్లో తాగకుండా అశోక్ నగర్ వస్తే నిరుద్యోగులతో వాళ్ళ బాధలేంది, వాళ్ళ కష్టాలేందని తెలుసుకున్నందుకు ప్రతిరోజు ప్రయత్నం చేసే కార్యక్రమం చేస్తున్నాడు. ఎగ్జామ్ అయిపోయినప్పటి నుంచి నిరుద్యోగులలో ఉన్నటువంటి సమస్యలు ఏందని తను ఒక నెల రోజులు సంది చర్చించి ఒక కన్క్లూజన్కి వచ్చి ఒక నిరాహార దీక్షను ఫిబ్రవరి 3, 4 రోజులలో 48 గంటలు నిరవధిక నిరాహార దీక్షను చేయాలని తలపించిండు. అందులో అంశాలు ఏంటంటే, ఈ అంశాలన్నిటిని పెట్టడం జరిగింది. ఈ అంశాలన్నీ కూడా ఇక నిత్యం నేను పోరాడుతూ ఉన్నానే కాబట్టి అన్నీ తెలిసినటువంటి అంశాలే కాబట్టి నేను చెప్తున్నా. ఏంటంటే, మనకు నిరుద్యోగులకు ఉన్నటువంటి అంశాలన్నీ కూడా మనకు 29 జీవో రద్దు అనేటటువంటి దాని మీద ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేకుండా, అంటే ఈ స్పందనను ఎందుకంటున్నాం అంటే సుప్రీంకోర్టుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది, దానికి కొన్ని అడ్డంకులు వచ్చినాయి. అయినా హైకోర్టులో ఆ జీవో గురించి ఏం తెలుసలేదు. 46 జీవో గురించి కూడా సుప్రీంకోర్టులో ఉంది. రిలింక్విష్మెంట్ ఇవి అంశాలు అనేటటువంటి లీగల్గా ఉన్నటువంటి, ఇంకా మరి ముఖ్యంగా లీగల్గా ఉన్నటువంటివి ఏంటి అంటే ఎస్టీ రిజర్వేషన్ అనేటటువంటిది, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్. ఇలా బీసీ గర్జనని చెప్పుకునేటటువంటి వాళ్ళు కూడా కనీసం ఈడబ్ల్యూఎస్ మీద సంవత్సరం నుంచి మొత్తుకుంటున్నటువంటి వ్యక్తులు. ఆయన ఒక పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయనకు రెండు చేతుల డబ్బులు వచ్చినటువంటి వ్యక్తి. నిన్నగాక మొన్న హెబ్రోన్ చర్చి దగ్గర కూడా వాళ్ళ కాడికి వచ్చి 15 లక్షలు ఎత్తుకొని పోయిండు. నిరుద్యోగుల దగ్గరికి రానటువంటి తీన్మార్ మల్లన్న ఇంతవరకు ఒక కేసే లేదు. ఇవాళ బీసీలకు నేను అండదండగా ఉంటా, బీసీలకు దిక్కు మొక్కు లేదు, బీసీలు ఆర్థికంగా ఉన్నారని చెప్తున్న వట్టె జానయ్య కాడ కూడా కొన్ని కోట్లు ఉన్నాయి, ఆయన కూడా కేసు వేయలేదు. ఈ అంశాలు తేలలేదు. ఇవి లీగల్గా ఉన్నటువంటి సమస్యలు. ఇవే కాకుండా ఉన్నటువంటి అంశాలు చాలా ఉన్నాయి. వాళ్ళు కోర్టులో మాకు ఎలక్షన్ అప్పుడు ఇచ్చినటువంటివి ఏంటంటే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఒక సంవత్సరం అయిపోయింది, ఇంతవరకు వేయాలి. ఇప్పుడు గ్రూప్ 2లో, గ్రూప్ 3లో, గ్రూప్ 4లో, ఎస్జిటి మనకు టీచర్ రిక్రూట్మెంట్ బోర్డులో, గురుకుల రిక్రూట్మెంట్ బోర్డులో, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో, వీటిలలో ఎన్ని ఉన్నాయి వేకెన్సీస్ అనేది ఇంతవరకు తేల్చలేదు. నిరుద్యోగులు ప్రతి దాంట్లో కూడా వెయ్యిలలో రావాలనుకున్నారు. డిఎస్సిలో కనీసం ఒక 10,000 చిల్లర, ఆ గ్రూప్ 2 గ్రూప్ 3లలో ఒక 3,000, గ్రూప్ 1లో ఇంకా ఒక 900 వేకెన్సీస్ రావాలనుకుంటున్నారు. ఎందుకంటే అవి ఉన్నాయని గతంలో చెప్పారు కాబట్టి. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో ఒక 18,000 రావాలని ఆశిస్తున్నారు. అప్పుడు వాళ్ళే చెప్పారు వాటిలో 20,000 పై చిలుకున్నాయని చెప్పి. అవే కాకుండా ఇంకా ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి పోస్టులు, అవి మన ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఎస్పీసీడిఎల్, ఎన్పిసిడిఎల్ ఉంటాయి, ట్రాన్స్కో ఉంటుంది, జెన్కో ఉంటుంది. వీటిలలో పోతే ఇంకా ఏఈలు ఉన్నటువంటి మన సివిల్ ఇంజనీరింగ్ వల్ల మనకి ఇరిగేషన్లో అయితేంది, మిగతా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లలో, హౌసింగ్ కార్పొరేషన్ డిపార్ట్మెంట్లో, ఇలా వివిధ డిపార్ట్మెంట్లలో ఏఈ పోస్టులు కూడా భారీగా రావాల్సిన అవసరం ఉంది. మెకానికల్ ఇంజనీరింగు, మరి కంప్యూటర్ సైన్స్ చదువుకున్నటువంటి వాళ్ళకు టెక్నికల్ ఎస్ఐలు, టెక్నికల్ పోస్టులు వీటి కూడా రావాలి. వీటిలలో కూడా వేకెన్సీస్ చాలా ఉన్నాయి. ఈ వేకెన్సీస్ గురించి ప్రభుత్వం ఇప్పటివరకు ఎక్కడ మాట్లాడలేదు. ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయని కూడా ఇప్పటివరకు రేవంత్ రెడ్డి గారు ఎక్కడ చెప్పలేదు. ఎక్కడ పోయినా కానీ తను నేను గ్రూప్ 1ను అసలు 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ నింపకుండా మేము ఛాలెంజీగా నింపినామని చెప్పిండు. ఈ అంశాలన్నిటిపైన మరి ఇవే కాకుండా ఈ రిక్రూట్మెంట్లకు సంబంధించినటువంటి అంశాలు, legal issues, number of vacancies, ఇవి కాకుండా ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. అవి ఏంటిదంటే మనకు ముఖ్యంగా లీకేజీలకు సంబంధించినటువంటి పేపర్కి సంబంధించినటువంటి అంశాలు. లీకేజీలు ఏంటంటే లీకేజీలకు సంబంధించి మేము ఒక చట్టబద్ధమైనటువంటి ఒక చట్టాన్ని తీసుకొస్తాం, లీకేజీలు ఎవడన్నా చేస్తే వాళ్ళకి యావజ్జీవ కారాగార శిక్ష పడేటట్టు చేస్తామని చెప్పారు. దానివైపు ఇంతవరకు వాళ్ళు చర్యలు తీసుకోలేదు. అంతేకాకుండా కీలలో ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తప్పులు ఇస్తున్నారు. వీటి గురించి కూడా ప్రభుత్వం ఎక్కడ స్పందించి మేము తప్పులు లేకుండా మేము క్వశ్చన్ పేపర్లు తయారు చేసి ఇస్తాం, ఇచ్చేటటువంటి కీలు కూడా పారదర్శకంగా ఉంటాయి, వాళ్ళ ఓఎంఆర్ షీట్లు అప్లోడ్ చేస్తామని చెప్పలేదు. వీటిపైన ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఆ దిశగా ఇప్పుడు ఎమ్మెల్సీలుగా అనుకునేటటువంటి వాళ్ళు నిరుద్యోగులకు నిత్యం అనుసంధానంగా ఉంటాం అనేటటువంటి వాళ్ళు కూడా మాట్లాడలేదు. ఈ అంశాలు పోతే ఇంకా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏమున్నాయంటే నిరుద్యోగులకు మేము నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. ఉద్యోగాలు రానటువంటి వాళ్లకు చిరు వ్యాపారాలు పెట్టుకోవడానికి బ్యాంక్ లోన్లు ఇస్తామని చెప్పారు. వాటి గురించి ఇంతవరకు ప్రభుత్వం ఎక్కడ మాట్లాడలేదు. చిన్న చిన్న కాంట్రాక్ట్స్ ఇస్తామని చెప్పారు. ఏంటంటే బడా బడా కాంట్రాక్ట్లు ఇస్తే డబ్బులు ఉన్నటువంటి రాజ్యాధికార కులాలైనటువంటి వాళ్ళే పొంగులేటి, ఆ మేఘా కృష్ణారెడ్డి లాంటి వాళ్ళే కాంట్రాక్టులు తీసుకొని పోతున్నారు. చిన్న కాంట్రాక్టులు చేసి వీళ్ళనందరినీ కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల లెక్క మహిళలను ఏ విధంగా చేసిరో అట్లా నిరుద్యోగులను కొన్ని గ్రూపులుగా చేసి వాళ్లకు ముందస్తుగానే బ్యాంకుల నుంచి లోన్లు ఇప్పించి ఇలాంటి కాంట్రాక్టులు ఇప్పించి వీళ్ళని యువతను ఉపయోగించుకుంటామని చెప్పారు. వాటి గురించి చెప్పలేదు, ఎక్కడ మాట్లాడడం లేదు. ఇంకా ఏంటంటే స్థానికత అంశాలు, ఇన్ని సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పెరుగుతున్నాయి, దావోస్ నుంచి కంపెనీలు తీసుకొస్తారు. ఈ వచ్చేటటువంటి పెట్టుబడులలో వచ్చేటటువంటి కంపెనీలలో వచ్చే ఉద్యోగాలలో తెలంగాణ బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు ఇస్తున్నారు?
ముఖ్యంగా ఈ ఉద్యోగాలన్నీ కూడా తెలంగాణ ఇతరులకు, నార్త్ ఇండియన్స్కే పోతున్నాయి. వీటి గురించి కూడా మాట్లాడడం లేదు. ప్రైవేట్ సెక్టార్లో స్థానిక రిజర్వేషన్ల గురించి మాట్లాడలేదు. దాన్ని వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిర్రు. ఈ అంశాలన్నిటి మీద బక్కా జడ్సన్ అన్న గారు ఫిబ్రవరి 3, 4 తేదీలలో 48 గంటలు నిరాహార దీక్ష చేయబోతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్క నిరుద్యోగి, తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా ఇది మీకు సంబంధించినటువంటి అంశం. మన నిరుద్యోగులకు సంబంధించిన అంశాలు. ఒక వ్యక్తి అతను నిరుద్యోగుడు కాదు, తనకు అన్ని సమస్యలపైన స్పందిస్తాడు కాబట్టి ఆ విధంగానే స్పందించి ఈ విషయం పట్ల స్పందించి నిరాహార దీక్ష కూర్చుంటున్నందుకు అందరూ కూడా మన అంశం కాబట్టి ప్రతి నిరుద్యోగి స్పందించి ఆదిలాబాద్ నుంచి ఖమ్మము ఇక్కడ ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా అందరూ రావాలి. అన్ని యూనివర్సిటీలలో ఉన్నటువంటి వాళ్ళు కూడా సంఘీభావంగా మీ యూనివర్సిటీలలో నిరాహార దీక్షలు చేయాలి. అశోక్ నగర్లో కూడా వివిధ ప్రాంతాలలో ఉన్నటువంటి లైబ్రరీలలో ఉన్నటువంటి వాళ్ళు, హాస్టల్లో ఉన్నటువంటి వాళ్ళు, దిల్సుఖ్ నగర్లో పోలీస్ రిక్రూట్మెంట్, టీచర్ రిక్రూట్మెంట్ చదువుకునేటటువంటి వాళ్ళు అందరూ రావాలి. ఈ దీక్షను విజయవంతం చేయాలి. జిల్లా లైబ్రరీలలో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా ఈ రోజు నుంచే గ్రూపులలో మీరు వాట్సాప్లు పెట్టుకోండి, మీ గ్రూపులలో ఈ విషయాన్ని షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లు పెట్టుకోండి, టెలిగ్రామ్ గ్రూపులలో కూడా షేర్ చేసి ఈ ప్రోగ్రామ్ను విజయవంతం చేయడానికి మీ వంతు కృషి చేయండి. ఇది ఎందుకంటే ఈ ప్రోగ్రాం ఎంత విజయవంతం అయితే ప్రభుత్వం పైన అంత ప్రెషర్ అవుతుంది, ఎంత ప్రెషర్ అయితే నోటిఫికేషన్లు అంత తొందరగా వస్తాయి. ఒకవైపు ఎస్సీ రిజర్వేషన్ను అడ్డు పెట్టుకొని ఈరోజు నోటిఫికేషన్లను ఆపుతున్నాడు. ఎస్సీ రిజర్వేషన్ అనేటటువంటి నోటిఫికేషన్ ఇవ్వడానికి ఏమాత్రం అడ్డంకి కాదు. ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ వల్ల వాళ్ళ రోస్టర్ పాయింట్లు ఎస్సీలై మారవు. ఆ రోస్టర్లలోనే ఎస్సీ ఏకి ఇస్తాడా, బీకి ఇస్తాడా, సికి ఇస్తాడా, డీకి ఇస్తాడా, ఈకి ఇస్తాడా, ఎన్ని వర్గాలుగా చీల్చుకుంటాడో అన్ని వర్గాలను వాళ్ళకి ఇచ్చిన రోస్టర్ పాయింట్లలోనే మార్చడం జరుగుద్ది. కాబట్టి ఈ నోటిఫికేషన్ ఇవ్వడానికి వర్గీకరణకు అసలు ఎలాంటి సంబంధం లేనటువంటి అంశము. వాళ్ళు వర్గీకరణ అడ్డంకితోటి నోటిఫికేషన్ డిలే చేస్తున్నందున ఈ ప్రోగ్రాంను విజయవంతం చేసి అందరూ కూడా ప్రభుత్వం పైన ఒక ప్రెజర్ గ్రూప్గా మరొక్కసారి మారితే తప్ప నోటిఫికేషన్ రావు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని అందరూ విజయవంతం చేయాలని నిరుద్యోగులందరినీ కూడా ఒక నిరుద్యోగుల తరఫున కొట్లాడుతున్న వ్యక్తిగా 29 జీవో బాధితులం కాబట్టి మీకు అందరికి కూడా వేడుకొని చెప్పడం జరుగుతుంది.